ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి ఇరవై తొమ్మిదవ ఆవిర్భావ సభను ఇరవై తొమ్మిదవ ఆవిర్భావ సభను వర్ధిల్లాలి వల్గి ప్రభాకర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్గి ప్రభాకర్ గారి నాయకత్వం. జిందాబాద్ వైహెచ్పిఎస్, జిందాబాద్ వైహెచ్పిఎస్. ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత. జై కుర్రు, జై. నా పేరు దేవరాయ సాయిలు ఎరుకల, ఆల్ దేవరాయ సాయిలు ఎరుకల, ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మిత్రులారా, ఈరోజు ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సుదీర్ఘంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు మూడున ఆవిర్భవించింది. ఆవిర్భవించే ముందు రాజకీయ పార్టీలకు అతీతంగా ఎరుకల సమాజ హక్కుల కోసం, సబ్బండ కులాల రాజ్యాధికారం రాజ్యాధికారం కోసం ఆనాడు పురుడు పోసుకున్న సంఘం ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్నో విజయాలు సాధించిన పరిస్థితి. కాబట్టి మిత్రులారా, రేపు ఆగస్టు మూడున ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ ఆవిర్భావ వేడుక ఘనంగా నిర్వహిస్తున్నాం. మిత్రులారా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఆరు జిల్లాలకు సంబంధించిన ఆదివాసీ ఎరుకల ప్రజలు, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రెండు జిల్లాల ఆదివాసీ ఎరుకల మిత్రులు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ఆదివాసీ తెరకలు వేలాదిగా వచ్చి రేపు జరగబోయే ఆవిర్భావ వేడుకకు ప్రతి ఒక్కరూ విచ్చేసి విజయవంతం చేయాలని ఈ ఆల్ ఇండియా ఎరుకల కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం. మిత్రులారా, ఈరోజు ఆదివాసీ ఎరుకల ప్రజల కోసం ఎన్నో విజయాలు సాధించినాం. ఆ విజయాల్లో భాగంగా పందులకు చంపివేత కార్యక్రమానికి వ్యతిరేకంగా నాటి ప్రభుత్వాలు ఎంతో అణిచివేసిండ్రు ఆదివాసీ ఎరుకల ప్రజలను. మరి ప్రధాన జీవన వృత్తి అయినటువంటి పందుల పెంపకాన్ని నిర్వీర్యం చేయడానికి గత తెలుగుదేశం పార్టీ కానుండి మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వరకు ఎన్నో దాడులు నిర్వహించి పందులను లేకుండా జీవనం మీద, మా జీవనం మీద, ఉపాధి మీద దెబ్బకొట్టి మాకు తీరని అన్యాయం చేసిరు. దానికి వ్యతిరేకంగా చలో ఎంఆర్ఓ, చలో ఆర్డీఓ, చలో కలెక్టరేటు, అసెంబ్లీ కూడా ముట్టడి ముట్టడించడం జరిగింది. తర్వాత చంపివేత కార్యక్రమాన్ని ప్రభుత్వాన్ని మెడలు వంచి దాన్ని కూడా ఆపడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏది రక్షణ కవచం, ఆ రక్షణ కవచం ఏదైతే ఉందో అది కూరలు వీకే విధంగా కేంద్ర ప్రభుత్వం నాటి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మరి దాన్ని నిర్వీర్యం చేస్తే దళిత గిరిజన సంఘాల నాయకులతోటి పెద్ద ఎత్తున మరి గిరిజన సింహ గర్జన అదే హన్మకొండ జిల్లా కేంద్రంలో వేలాది మందితోటి మరి జాతీయ నాయకులతో మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని మరి యథావిధిగా కొనసాగాలి. మా మీద అగ్రవర్ణాలు దాడులు, దౌర్జన్యాలు, అనేక కేసులు పెట్టి చిత్రహింస హింసలు పెట్టిన పరిస్థితి చూసినాం. కాబట్టి మరి అదే అట్రాసిటీ కేసు కేసు కూడా యథావిధంగా ఉండాలని ఢిల్లీ రెండు వేల పద్దెనిమిదిలో ఢిల్లీ ఢిల్లీలో ఉన్నటువంటి జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున జాతీయ లెవెల్లో మరి ధర్నా చేపడితే వెంటనే కేంద్రం మెడలు వంచి అదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కే యథావిధిగా కొనసాగించే ఈ విషయంలో ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి మాన్యులు వలిగి ప్రభాకర్ ఎరుకల నేతృత్వంలో దాన్ని యథావిధిగా కొనసాగించడం జరిగింది మిత్రులారా. మరి అదేవిధంగా జనాభా గిరిజన జనాభా దామాషా ప్రకారం మరి ఉద్యోగ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ప్రతి రంగంలో ఆదివాసీ ఎరుకల ప్రజలు కానీ ఇతర గిరిజన తెగలకు కానీ తీరని అన్యాయం జరిగిందని మరి గిరిజన దామాషా ప్రకారం పది శాతం రిజర్వేషన్ కావాలని ఉమ్మడి గిరిజన తెగలు పద్దెనిమిది ఉప తెగలతో పెద్ద ఎత్తున దాదాపు ముప్పై మూడు జిల్లాల్లో కలియదిరిగి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టి చేపట్టి చివరికి జనాభా దామాషా ప్రకారం ఏదైతే పది శాతం రిజర్వేషన్ జనాభాకు అనుగుణంగా ఏదైతే ఉన్నదో పది శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని అమలు చేసిన పరిస్థితిలో కూడా ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి ప్రధాన భూమిక పోషిందని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మిత్రులారా. ఇలా ఈ ఈ విజయాలు సాధించినాయి, ఇలా డిమాండ్స్ చాలా ఉన్నాయి, ఎన్నో సాధించినాం. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో మరి ఆదివాసీ ఎరుకల ప్రజలకు తీరని ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఏ రాజకీయ రంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ ప్రతి రంగంలో మా ఆదివాసీ ఎరుకల ప్రజలకు మాత్రం తీరని అన్యాయం జరుగుతూ ఉన్నది. దానికి అన్యాయానికి వ్యతిరేకంగా ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి సపోర్ట్గా ఉండి వాళ్ళకి వెంబటే వాళ్ళకు న్యాయం ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు ఎలాంటి ఏదైతే హక్కులు కల్పించారో హక్కుల సాధన కోసం నిరంతరం ఈ మాది ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి పోరాటం చేస్తూనే ఉంది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో మైదాన ప్రాంత గిరిజనులకు ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నటువంటి IT agency ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏ ఉప తెగలకు మాత్రమే ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ సంక్షేమ పథకాలు మరి వారికే చెందుతున్నాయి. మరి మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన గిరిజనులకు ప్రభుత్వ పరంగా ఎలాంటి ఎన్ని పథకాలు వచ్చినా మరి ముఖ్యంగా ఆదివాసీ ఎరుకల ప్రజలకు మాత్రం ఒక్క స్కీమ్ కూడా దరిచేరడం లేదు. అది ఏదైతే ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు ఏదైతే అంద అందలేని పరిస్థితిలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీ ఎరుకల ప్రజలు పట్టణ ప్రాంతాలకు వలస వెళ్ళి వలస వెళ్ళి ఏది ఫుట్పాత్లలో పాచి పని చేసుకుంటూ, ఆ- ఆకుకూరల బేరం చేసుకుంటూ చాలా దుర్భరమైన జీవితం గడుపుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు తక్షణమే ఆదివాసీ ఎరుకల ప్రజలకు తక్షణమే దాదాపు ఐదు వందల కోట్లు బడ్జెట్ కేటాయించాలి. రెండు వేల ఇరవై మూడు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాకముందుకు చేవెళ్ళ సాక్షిగా ఏది గిరిజన తెగలో ఉన్నటువంటి ఆదివాసీ ఎరుకల ప్రజలకు తీరని అన్యాయం జరుగుతుందని గౌరవ మరి రేవంత్ రెడ్డి గారి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆదివాసీ ఎరుకల ప్రజలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి, వారికి ఐదు వందల కోట్లు కేటాయించి, వారికి ఏది ఏకలవ్య ఫైనాన్స్.